ఒకప్పుడు నిషధ మరియు విదర్భ రాజ్యాలలో ఇద్దరు ఆత్మలు కలవడం అనివార్యమైంది. నలుడు ఒక మహనీయ రాజు మరియు దమయంతి అపార అందం కలిగిన రాజకుమార్తె. దివ్యమైన హంస ద్వారా వారి హృదయాలు కలిశాయి. తన స్వయంవరంలో దేవతలే ఆమెను వరించడానికి పోటీ పడుతున్నప్పటికీ దమయంతి నలుడిని తన జీవిత భాగస్వామిగా ఎంచుకుంది. కాని విధి దయ చూపలేదు. వారి ఆనందం పట్ల అసూయతో కలి నలుడిని శపించాడు. నలుడు జూదంలో తన రాజ్యాన్ని కోల్పోయి దమయంతితో అరణ్యాలలో సంచరించాడు. కోపంతో మరియు దురదృష్టంతో బాధపడుతూ దమయంతి రక్షణ పొందాలని ఆశిస్తూ నలుడు ఆమెను వదిలివేశాడు. ఇద్దరూ కష్టాలు ఎదుర్కొన్నా ఒకరికొకరు మరచిపోలేకపోయారు. ఆయేళ్ల తర్వాత చాకచక్యంగా దమయంతి రూపొందించిన పథకం ద్వారా సారథిగా మారిన నలుడిని గుర్తించింది. విధి పరీక్షలను అధిగమిస్తూ నలుడు తన రాజ్యాన్ని తిరిగి పొందాడు. వారి ఆనందం పునరుద్ధరించబడింది. వారి కథ నిజమైన ప్రేమ మరియు దీక్ష అయినా అడ్డంకిని దాటగలదని మనకు గుర్తుచేస్తుంది. ప్రేమ అన్ని అడ్డంకులను జయిస్తుంది, అంతటా విధి పరీక్షల కూడా.